హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో onion lemon rice అనమాట. ఎప్పుడు లెమన్ రైసే కాకుండా ఒక్కసారి ఇలా ఆనియన్ వేసుకొని చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా అన్నం మిగిలిందనుకో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇది చేసుకొని తినండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఫస్ట్ ఒక వెడల్పు కడాయి పెట్టుకోవాలి. ఒక పావున్నర ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం శనగపప్పు, మినపప్పు, పల్లీలు ఇవి ఫస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫస్ట్ వేస్తే మాడిపోతుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఒక రెక్క కరివేపాకు వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని ఇలా నలుచుకుంటూ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఆనియన్ది. ఇలా ఫ్రై చేసుకోవాలి. మరి పచ్చి పచ్చి ఉంటే ఆ ఫ్లేవర్ అనేది రాదు. ఇలా ఫ్రైడ్ ఆనియన్ లాగా అవుతున్నప్పుడు రైస్ మొత్తం వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు లెమన్ జ్యూస్ తీసుకొని వేసుకోవాలి. కొంచెం ఇంగు వేసుకొని రైస్ మొత్తం కలిపేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో లెమన్ కాకుండా కారం కూడా వేసుకొని చేసుకోవచ్చు, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంతకీ చెప్పడం మర్చిపోయినా, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.